హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే రెండు ఎకరాలండి. ఇది మొత్తం పొలం, తరి పొలం. ఇందులో ఒక బోర్ ఉంది, బావి ఉంది, ఫుల్ వాటర్ అండి. ఈ రోడ్ వచ్చేసి మనకు ఒక ఇరవై ఫీట్ల రోడ్ ఉందండి. మనకు బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ వస్తుంది. ఆ పోల్ కనబడుతుందా? ఆ పోల్ దగ్గరనే బీటీ రోడ్ అది. ఇగో ఇది ఇరవై ఫీట్ల రోడ్డు. అది విలేజ్ కనబడేది అయితే విలేజ్ విలేజ్ దగ్గరలో ఉన్నాయి. విలేజ్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది హుస్నాబాద్ హైవే నుంచి అయితే రెండు కిలోమీటర్ లోపల రావాలండి. బీటీ రోడ్ నుంచి అయితే సెకండ్ బిట్ ఇది. ఈ జనగామ జిల్లా హైదరాబాద్ నుంచి అయితే తొంభై ఐదు కిలోమీటర్ వస్తుంది. ఇందులో బోర్ ఉంది, ఫుల్ వాటరు, మొత్తం పొలమే. జనగామ జిల్లా నుండి అయితే మనకు పదహారు పదిహేడు కిలోమీటర్ వస్తుందండి. ఇక్కడ బోర్ అండి, ఇగో ఫుల్ వాటరు, బావి కూడా పక్కనే ఉంది. ఇగో ఇది బోర్, ఇది బావి. ఆ విలేజ్ కనబడుతుంది చూడండి. మనకు ఆ బీట్ రోడ్ ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ దగ్గరనే బీట్ రోడ్, ఆ పోల్ అవతలనే బీట్ రోడ్, సెకండ్ బీట్ అన్నట్టు ఇది.